Hi friends, this is Sravanthi Munagala. మనం ఈరోజు జొన్న రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా 4 కప్పుల జొన్నలకి 1 కప్పు బియ్యం కలుపుకొని మెత్తగా జల్లి పట్టించుకోండి. మహేంద్ర జొన్నలు అయితే మెత్తగా జల్లి పట్టించుకోండి. అదే రాయచూరు జొన్నలు అయితే కొంచెం బరకగా ఉన్నా బాగుంటుంది. అలాగే మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీలో పిండి తీసుకొని ఇలా వేడి నీళ్ళతో కొంచెం మెత్తగా కలుపుకోండి. పిండి అనేది కలుపుకుంటే మనము త్వరగా అనేది ఇలా కొట్టే కొద్దీ పిండి సాగుతుందన్నమాట. తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఫస్ట్ పొడి పిండిని కింద వేసుకోండి. కింద వేసుకొని ఇలా చూడండి, నేను వీడియోలో చూపించినట్టు ఇలాగా గుండ్రంగా అనుకుంటూ ఇలా కొట్టేయండి. కొద్దిగా పగుళ్ళు ఏదన్నా చుట్టుపక్కల వస్తే ఇట్లా వేడితో నొక్కండి, అంతే చాలు, ఇంకా రాదు. ఇంకా ఫస్ట్ దీనికి వేడి నీళ్ళు మాత్రం బాగా కొంచెం కాగబెట్టుకొని కలుపుకోండి. అప్పటికప్పుడుకి పట్టించుకునే పిండి అయితే ఏం అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ డే మారిందంటే కనుక కంపల్సరీ వేడి నీళ్ళు కాగబెట్టుకొని ఇలా కలుపుకొని బాగా మెత్తగా కలుపుకోండి. ఇలా చూడండి, నేను వీడియో చూపించినట్టు బాగా సాగుతుంది. ఇలా కొట్టుకోండి అంతే. పిండి పొడి పిండి ఎక్కువ వేసుకోండి చాలు, వచ్చేస్తుంది. ఇంకా రొట్టె కొట్టడం పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీ అనమాట. చపాతీ కంటే చాలా ఈజీగా రొట్టెనే చేసుకోవచ్చు. ఆ చపాతీ పిండి కలపాలా, రుద్దాలా, కాల్చాలా, ఇవి 3 పనులు. ఇదైతే జస్ట్ కొట్టడమే పని, చాలా బాగుంటుంది. మేము ప్రతి ఈవినింగ్ చేసుకుంటాము. చూడండి, ఇలా పెన్నం మీద వేసుకున్నాక ఒక తడి క్లాత్తో తుడుచుకోవాలండి. తడి క్లాత్ మీకు చెయ్యి కాలుతుంది కాబట్టి క్లాత్ తీసుకొని నీటిలో అద్దుకొని ఇలా తుడుచుకొని వెంటనే తిప్పేసుకోండి. వెంటనే తిప్పేసుకుంటే బాగా పెన్నం వేడెక్కితే వెంటనే తిరిగేస్తుందండి. చూడండి, ఇలా వెంటనే తిరిగేస్తుంది. తిప్పుకున్నాక బాగా ఒక్కొక్కటి కాల్చుకోండి. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు ఒక్కొక్క రొట్టె కాల్చుకున్నాక అది రొట్టె కొట్టుకోండి, బాగుంటుంది. చూడండి, నేను ఎలా కాలుస్తున్నానో. బాగా మెత్తగా రావాలంటే నీట్గా వెంటనే తిప్పేయండి. తిప్పేసాక బాగా నీట్గా వస్తుంది, మెత్తగా వస్తుంది, గట్టిపడదు. చూడండి ఎలా ఉన్నాయో. అలాగే నన్ను ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునే నా ఛానల్ని. అలాగే ఇంకా మీకు ఏమన్నా వంటకాలు కావాలంటే కనుక కామెంట్ చేయండి, చేస్తాను. నాకు రొట్టె చేయమని కామెంట్ చేశారు కాబట్టి ఈరోజు చేసి పెట్టాను. చూడండి, ఇలా అంతే, చాలా ఈజీగా ఉన్నాయి కదా, సింపుల్గా చేసుకోవచ్చండి. ప్రతి వంటకం చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా చాలా thank you చూస్తున్నందుకు.